దేవుని వాక్యము మన చేతిలో ఏదైతే ఉందో దానికి ఉన్న ఘనతను మీ ముందు తెల్లవార మీ ముందు చెప్పటానికి ఈ మాటలు చెప్పాను. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఇరవయో వచనం, ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడి బడిన వారై దేవుని మూలముగా పలికిరి. అంటే పాస్ట్ టెన్స్లో మాట్లాడుతూ ఉన్నాడు. అంతవరకు వాళ్ళ చేతిలో వచ్చినటువంటి అన్ని ప్రవచన గ్రంథాలు, ప్రవచన గ్రంథాలు అంటే దానికి నిర్వచనం ఆయన చెప్తున్నాడు. మనము ఊగిపోతూ మాట్లాడే మాటలు కాదు. మీ ఇంట్లో రేపు ఏం కూర వండుకుంటారు, నీకు కొడుకు పుడతాడా, కూతురు పుడుతుందా, ఇలాంటి ప్రవచనాల గురించి ఈయన మాట్లాడటం లేదు. ఆయన ఏ ప్రవచనం గురించి మాట్లాడుతున్నాడు అంటే మన చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం గురించి మాట్లాడుతున్నాడు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు. లేఖనాలు, మన చేతిలో ఉన్న లేఖనాలలో ఏ ప్రవచనం కూడా ఒకడు తన ఊహను బట్టి రాస్తే వచ్చినవి కావు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఏలయనగా ప్రవచనము ఎప్పుడూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అంటే మనకేమర్థమవుతోంది అంటే మీ చేతిలో ఉన్నటువంటి ఈ లేఖనములు దేవుని మూలముగా కలిగాయి. మీ చేతిలో ఉన్నటువంటి ఈ లేఖనములు మనుష్యుడు ఆ లేఖనములను పరిశుద్ధాత్ముని ప్రేరేపణతో మోసుకొని వచ్చాడు కానీ మనుష్యుని మూలంగా కలిగినవి కాదు. మనుష్యుని మూలముగా ఊహ చేత వ్రాయించబడినటివి బడినవి కాదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉంది కదా, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని కేవలం మనకున్న అనుభవాల రీతిలో, మనకున్నటువంటి మన సొంత అనుభవానికి అనుగుణంగా చదువుకునే ఆ వ్యర్థ ప్రయత్నాన్ని మానేసేయాలి. నాకు ఈరోజు మూడు బాగలేదు కాబట్టి యెషయా గ్రంథం నలభై చదివేస్తాను, యెషయా గ్రంథం నలభైలో అన్ని ఎంకరేజింగ్ మాటలు ఉంటాయి కాబట్టి ఆ చదివేస్తే నేను ఏదో ఉప్పొంగిపోతాను అన్నటువంటి బైబిల్ స్టడీ నుంచి మనం బయటికి రావాలి. దేవుని గ్రంథాన్ని నీ వాక్య సారాంశము సత్యము అన్న విధంగా క్రైస్తవ దృక్పథాన్ని అర్థం చేసుకున్న చేసుకోవటానికి చదవాలి. దేవుని గ్రంథాన్ని మన జీవితంలో ప్రతి నిర్ణయానికి ఉపయోగపడే విధంగా అలవర్చుకోవాలి. మన జీవితంలో మనం పెండ్లిళ్ళు చేసుకున్నా, పిల్లలను కన్నా, చదువుకున్నా, బైబిల్ కాలేజీకి వెళ్ళినా, ప్రసంగాలు చేసినా, మరి పనులు చేసినా, ఆరాధనలో పాటలు పాడినా, ఆరాధనలో పనులు చేసినా, ఎక్కడ ఏ విధమైన జీవితమైనా సరే ఈ పుస్తకానికి, ఈ పుస్తక వెలుగులో, ఈ లేఖన పరిధిలో మనం ఉంచుకుంటే అది మనకు, మనకు కుటుంబాలకు, మన జాతికి అది మేలు అని నేను మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. మన చేతిలో ఉన్న గ్రంథము ఊహ చేత కలగబడలేదు అని చూసుకున్నాం. అదేవిధంగా ఎక్సడస్ అంటే నిర్గమకాండం ఒకసారి చూస్తారా? ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం. మన ప్రభువే, మన దేవుడే స్వయంగా దీన్ని రాసుకో అని చెబితే మన వాళ్ళు రాశారు.
దీన్ని రాసుకో అని చెబితే మన వాళ్ళు రాశారు. ఇంత గొప్ప బైబిల్ గ్రంథము మన చేతిలో ఉంది. దేవుడే స్వయంగా పది ఆజ్ఞలను రాసి ఇచ్చినటువంటి పుస్తకము ఈ బైబిల్ గ్రంథము. నలభై ఏండ్లు రే నలభై రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను. ఇది నీ చేతిలో ఉన్నటువంటి బైబిల్కు ఉన్నటువంటి చరిత్ర. స్వయంగా దేవుడు వ్రాసి ఇచ్చిన తర్వాత మన ప్రవక్త అయినటువంటి మోషే పగులగొడితే ఏం పర్వాలేదు మళ్ళీ రాయ్ అన్నాడు. మోషేని అనుసరించినటువంటి యెహోషువ ఆ పుస్తకాన్ని పూర్తి చేశాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం, రెండో అధ్యాయంలో కూడా చూస్తాం. నేను ఇచ్చినటువంటి కట్టడలు, నా ధర్మశాస్త్రాన్ని నీ హృదయానికి దగ్గరగా ఉంచుకో, దాన్ని రాయి అని చెప్పినటువంటి మాట మనం చూస్తాం. లేవీయకాండం ద్వితీయోపదేశకాండంలో కూడా ఈ మాట చూస్తాం. రాజులు, ప్రవక్తలు నీ చేతిలో ఉన్న గ్రంథాన్ని కాపీలుగా రాయాలి, కాపీలుగా వ్రాయించాలి అన్నటువంటి కట్టడలు దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం, హోషేయ గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఇలా ప్రతి ప్రవక్త జీవితంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో గనక చూస్తే అంతటా యెహోవా వాక్కు ఆయన వద్దకు వచ్చెను. The word of the Lord came to him, the word of the Lord came to him. యెహోవా వాక్యము ఆయన వద్దకు వచ్చెను, యెహోవా వాక్యము ఆయన వద్దకు వచ్చెను అన్న మాటలు మనం చూస్తాం. దాన్ని ఎలా తర్జుమా చేయాలో కూడా పాత పాత రోజుల్లో హెబ్రీయులకు అర్థం కాలేదు. ఎందుకు అంటే యెహోవా వాక్యము ఆయనతో మాట్లాడెను అని ఉంటుంది. యెహోవా వాక్యము అంటేనే దేవుడు మాట్లాడటం కదా, మళ్ళా వాక్యం మాట్లాడటం ఏంటి అని అనుకున్నారు. దాన్ని ఎలా తర్జుమా చేయాలో తెలియక యెహోవా వాక్యానికి ఒక వ్యక్తి అన్నటువంటి గుర్తింపును ఇచ్చేశారు. అదే మాట మొదటి అధ్యాయము యోహాను సువార్తలో ఏముంటుంది? ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించటానికి వచ్చాడు. ఆ వాక్యము ఇంకెవరో కాదు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము, ఏలయనగా ఓర్పు వలన లేఖనముల లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. మనకు బోధ కలగటానికి, మనకు ఆదరణ కలగటానికి, మనము నేర్చుకోవటానికి, మన జీవితంలో వృద్ధిని చూడటానికి ఈ దే ఈ లేఖనములు మన చే మన జీవితాల్లోకి ప్రభు అందించాడు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మన మనము దే దేవుని లేఖనము తీసుకొని వచ్చిన ప్రవక్తలు సైతం ఆ పరిస్థితుల్లో లేఖనాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఉదాహరణకు దానియేలు గ్రంథం తీయండి. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు గనక చూసినట్లయితే అక్కడేముంటుంది అంటే, నేను విన్నాను, ఆయన ఏం చెప్తున్నాడో ఆ దర్శనంలో అయితే చూశాను, కానీ నేను ఏలినవాడా వీటిని నే వీటి అర్థమేమి అని ఆయన అడుగుతున్నాడు. అంటే ఆయన రాస్తున్నాడు, చెప్పింది చెప్పినట్లుగా రాస్తున్నాడు, కనిపించింది కనిపించినట్లుగా రాస్తున్నాడు, కానీ దాని అర్థం మాత్రం ఆయనకు తెలియని పరిస్థితి. ఇది యోహానుకు కూడా జరిగింది. యోహాను ప్రకటన గ్రంథంలో ఆయన ఆంథ్రపోమార్ఫిక్ లాంగ్వేజ్ అంటారు. అంటే మనకు అర్థం అవటానికి యోహానుకు ఎంత మాత్రమైతే తను అర్థం చేసుకున్నాడో, ఎంత మాత్రమైతే మనకు కమ్యూనికేట్ చేయగలడో అంత మాత్రము ఆ భాషను ప్రయోగిస్తూ తనకు అర్థమైనటువంటి సింబల్స్ ద్వారా, తనకు అర్థమైనటువంటి బొమ్మల ద్వారా, తనకు అర్థమైనటువంటి జంతువుల రూపంలో మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ దేవుని యొక్క ఆ గాంభీర్యం ఏమిటి అంటే, మనం తిరిగి లేచిన రోజు, సత్యము సంపూర్ణంగా మనం ఆ రక్షణలో మనం కాలు పెట్టిన రోజు, అంటే రక్షణ అంటే గ్లోరిఫికేషన్ గురించి మాట్లాడుతున్నాను, కాలు పెట్టిన రోజు మనకు మనకు తెలియని విషయాలు ఆయన చెబుతాడు. ఆయన అన్నాడు, మీకు అర్థమయ్యేవి మీ వశము, మీకు అర్థం కానివి యెహోవా వశము. గూఢమైన విషయాలు యెహోవా వశము, మన వశము కాదు. దేవుని వాక్యము లో ఉన్నటువంటి సత్యము అది, నీ వాక్య సారాంశము సత్యము. అంతేకాని ఒక వచనాన్ని పట్టుకొని ఆ వచనం మీదనే ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని అక్షరార్థంగా దాన్ని మనం ఇంటర్ప్రిట్ చేసి ఈరోజు చాలామంది క్రైస్తవ సముదాయం నుంచి ప్రజలను దొంగిలించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యానాలు రాసుకుని ప్రజలను దొంగిలించే ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. కానీ ఏ లేఖనమైతే మన ఆదరణ కొరకు, మన మన ప్రోత్సాహం కొరకు ఉందో అదే లేఖనము ఇంకా చాలా చేస్తుంది. మనం లేఖనంతో ఆడుకోవటానికి వీల్లేదు. ఒకసారి చూస్తారా, రెండవ తిమోతికి రాసిన పత్రిక మూడు పదహారు, మూడవ అధ్యాయం పదహారవ వచనము. నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన లే ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇది కేవలము ప్రోత్సాహానికి మాత్రమే ఇచ్చినటువంటి వాక్యము కాదు. ఈ వాక్యము గాడ్ బ్రీద్డ్ అని ఉంది అక్కడ. దైవావేశము వలన అంటే దేవుని ఊపిరి ఇది. ఈ వాక్యం దేవుని ఊపిరి. దేవుడు తన్ను తాను దహించు అగ్నిగా పరిచయం చేసుకుంటాడు. దేవుని ఊపిరి చీల్చబడిన నాల్కలలాగా మన మీదికి పరిశుద్ధాత్ముడిలా వ్రాలినటువంటి ఊపిరి గురించి మాట్లాడుతున్నాడు. దేవుని ఊపిరి మన జీవితాల్లో మనకు జీవం పోస్తుంది. దేవుని ఊపిరి మన జీవితాలలో ఖండిస్తుంది, మనల్ని బుద్ధి చెప్తుంది, శిక్ష చేస్తుంది. చూడండి ఎలా ఏ ఏ మాటలోనాయి దేవుని వాక్యానికి ఉన్నటువంటి ఔన్నత్యం.
ప్రతి లేఖనము ఉపదేశించటానికి, ఖండించటానికి, తప్పుదిద్దటానికి, నీతి యందు శిక్ష చేయటానికి మనకు ఉపయోగపడుతుంది. మనము బైబిల్ గ్రంథాన్ని ఉన్నది ఉన్నట్లుగా సంపూర్ణమైన దృక్పథంతో, అంటే అక్కడక్కడ మనకిష్టం వచ్చిన వాక్యాలను తీసుకుని అక్కడక్కడ మనకిష్టం వచ్చినటువంటి వాక్యాలపైన జీవిస్తే అలా కాదు, కానీ సంపూర్ణముగా దాని యొక్క దృక్పథము ఏదైతే విశాలమైన దృక్పథమో మొదటి నుంచి అంతం వరకు ఒక కన్స్ట్రక్టివ్ వేలో చదవటం మొదలు పెడితే, ఒక కన్స్ట్రక్టివ్ వేలో, ఒక నిర్మాణాత్మకమైన పద్ధతిలో అర్థం చేసుకునే ప పని గనక మనం చేస్తే ఇది మన జీవితాల్లో ఉన్న పాపాన్ని ఖండిస్తుంది. ఇది మనము నీతిలో మనము ఎదగటానికి మనకు బుద్ధి చెబుతుంది, ప్రయోజనకరముగా ఉంటుంది, శిక్షిస్తుంది మనల్ని. ఈ ఈ పుస్తకం చదివినప్పుడు మనము సంతోషంగా ఉంటాం అని అనుకుంటే తప్పు. ఈ పుస్తకం చదివినప్పుడు మన జీవితంలో ఉన్న కల్మషం, మన జీవితంలో మనం బాగా ప్రేమించే పాపము అది ఖండిస్తుంది. అది ఖండించి మనల్ని మన జీవితంలో నుంచి దూరం చేసినప్పుడు మనకు బాధ కూడా కలుగుతుంది. ఆ బాధ చివరికి ప్రయోజనకరమే, అది మాత్రం గుర్తుంచుకోవాలి. మన జీవితాల నుంచి వేరు చేసే ఈ పాపం మనము ఏ సంబంధాల్లో అయితే బ్రతకూడదో ఆ ఆ సంబంధాలను ఎత్తి చూపించగల పుస్తకము ఈ పుస్తకం. మనము అవినీతిలో జీవిస్తే నువ్వు అవినీతిలో ఉన్నావు అని చెప్పగల పుస్తకం ఈ పుస్తకం. మనము దైవజనులంగా సిద్ధపడటానికి సంపూర్ణముగా ప్రయోజనకరమైంది ఈ పుస్తకం. ఎందుకు అంటే ఇది దైవావేశము వలన కలిగినది, మనుషుల ఇచ్ఛ చేత వచ్చింది కాదు, దైవావేశం వలన కలిగినది. రెండవ పేతురు మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూస్తే, మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగున మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనము కొరకు అపార్థం చేస్తారు. దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకుంటే, దేవుని వాక్యాన్ని వక్రీకరించుకుంటే, మన జీవితాల్లో వక్రీకరించి ఆపాదించుకుంటే, సార్వత్రిక క్రైస్తవ సంఘము చెప్పే సత్యానికి విరోధముగా మనం ఏదైనా ప్రకటించి పాటిస్తే ఏమవుతుందంట? స్వకీయ నాశనమే, స్వకీయ నాశనము. అది అపార్థము చేసినట్లు మన స్వకీయ నాశనమునకు అపార్థము చేసుకుంటారు. మీ ఊర్లో నుంచే ఒక ఆయన వచ్చాడు ఒకరోజు మా దగ్గరికి. అయ్యా, నేను గొప్పగా దేవుని కోసం పనిచేస్తున్నాను, నాకు సహాయం చేయండి, నేను కూడా మీతో నిలబడి పనిచేస్తాను అన్నాడు. సంతోషం అయ్యా, కలిసి పనిచేద్దాం అనుకున్నాం. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆయన అంటాడు, మరి పౌలు చెప్పిన మాటలు దేవుని వాక్యం ఎలా అవుతాయి అంటాడు.
పౌలు చెప్పిన మాటలు దేవుని వాక్యం ఎలా అవుతాయి అని నువ్వు అడిగినప్పుడే అనుకున్నాను నువ్వు క్రైస్తవుడివే కాదు. ఏమంటుంది దేవుని వాక్యం ఇక్కడ? పేతురేమంటున్నాడు? పౌలు వ్రాసిన, మన సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు. ఆ వ్రాతలను తక్కిన లేఖనములు అని మిగిలిన లేఖనాలతో పేతురు పోలుస్తూ ఉంటే నువ్వు వచ్చి ఏం చెప్తున్నావు నాకు? పౌలు మాటలు కూడా ఉన్నాయి కదా, పౌలు మాటలు ఉన్నాయి, పేతురు మాటలు ఉన్నాయి, యోహాను మాటలు ఉన్నాయి, మార్కు మాటలు ఉన్నాయి. అవన్నీ దేవుని మాటలు కాదు. బైబిల్ గ్రంథంలో దేవుని మాటలు కూడా ఉన్నాయి, మనుషుల మాటలు కూడా ఉన్నాయి అనే దరిద్రమైన ఆలోచన నీ దగ్గరికి ఎవరైనా తీసుకొని వస్తే వాళ్ళు క్రైస్తవులే కాదు అని గుర్తుంచుకోండి. వాళ్లకు క్రైస్తవులు అని చెప్పుకునే అర్హత లేదు అని గుర్తుంచుకోండి. కొంతమంది ఈ రోజుల్లో మేము బైబిల్ నమ్ముతాం అని చెప్పి మీ దగ్గరికి వస్తారు. బైబిల్ నమ్ముతాం, బైబిల్లో దేవుని వాక్యం ఉందని నమ్ముతాం, కానీ బైబిల్ మొత్తం దేవుని వాక్యం అని నమ్మము అంటారు. బైబిల్ మొత్తం దేవుని వాక్యం అని నమ్ముతాము అని అంటారు, కానీ దాని దాని దాన్ని ఏం చేస్తారు? తమ స్వకీయ నాశనం కోసం అపార్థం చేస్తారు. వక్రీకరించి వాళ్లకున్నటువంటి అవగాహనలోకి బైబిలును కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. నువ్వు ముగ్గేసి కూర్చోమంటే కూర్చోవటానికి దేవుడు తొక్కుడు బిళ్ళ ఆడే చిన్నపిల్లోడు కాదు. జాగ్రత్తగా మీ మీ స్వకీయ నాశనమునకు పాలుపోకుండా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకుంటే శ్రేయస్కరం. అది మనకు శ్రేయస్సు, మనకు శుభం, మన జీవితంలో మనము ప్రగతి సాధిస్తాం. ఎందుకు మనము మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ను మాత్రమే, ఈ ఇరవై ఆరు పుస్తకాలను మాత్రమే దేవుని గ్రంథంగా మాట్లాడుకుంటున్నాం? మిగిలిన అపోక్రిఫల్ బుక్స్ అంటే ఏవైతే మిగిలిన సంఘాలు ఇవి కూడా దేవుని గ్రంథాలే అని ఏవైతే జోడించారో వాటిని మనం ఎందుకు చూడట్లేదు అంటే, మన ప్రభు అయిన యేసు ఏ ఏ పుస్తకాల నుంచి అయితే ఏ ఏ గ్రంథాలు అంటే ఆ రోజుల్లో తనాఖ్ అని పిలిచేవాళ్ళు, తౌరాతు, నబువతు, నబువత్ అంటే ప్రవక్తలు రాసినటువంటి పుస్తకాలు, తర్వాత హిస్టరీ అంటే యోబు మొదలుకొని ఎజ్రా వరకు రాసిన పుస్తకాలు, ఆ తర్వాత ప్రాఫెసీ అంటే దానియేలు పుస్తకాలు మొదలైనవి, తర్వాత సామెతల వంటి పుస్తకాలు అంటే జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు, వీటిని తనాక్ అని పిలుస్తారు. ఈ పుస్తకాలలో నుంచి మాత్రమే మన ప్రభు అయిన యేసు కోట్ చేశారు. ఆ పుస్తకాలలో నుంచి మాత్రమే ఆయన మాట్లాడారు. ఆయన మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, యోహాను పది ముప్పై ఐదు. ఇది ఒకవేళ మీకు మీకు ఇంట్రెస్ట్ అయితే రాసుకోండి, లేకపోతే ఇబ్బంది లేదు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు, నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఎనిమిది వరకు, ఇలా చూసుకుంటూ పోతే యోహాను మన ప్రభు అయిన యేసు తౌరాత్ గ్రంథము నుంచి, ప్రవక్తల గ్రంథము నుంచి, యోబు మరియు సామెతల గ్రంథం నుంచి, దానియేలు మరియు దానియేలు మరియు ఆఖరి పుస్తకము వరకు కూడా ఆయన ప్రవక్తలందరూ కలిపి ఉన్నటువంటి ఒక చిన్న పుస్తకం, దాన్ని చుట్ట అని పిలుస్తారు. ఆ చుట్టలో నుంచి తీసి మాట్లాడారు కాబట్టి ఇవి మాత్రమే దేవుని లేఖనాలు అని మనం నమ్ముతాం. మన ప్రభు అయిన యేసు చెప్పని లేఖనాలను మనం లేఖనాలని నమ్మం. ఇది మన క్రైస్తవులకు ఉండవలసినటువంటి స్టాండర్డ్. దీన్నే మనం ఏమంటాము అంటే సోలా స్క్రిప్చురా అంటాం. ఐదు రకాలైనటువంటి సోలాలు మనం నమ్ముతాం. సోలా అంటే అర్థం ఏమిటంటే కేవలం అని. ఎవడు పడితే వాడు చెప్పిందల్లా మనకు స్క్రిప్చర్ కాదు. సోలా స్క్రిప్చురా అంటే కేవలము వాక్యం, వాక్యానికి బయట ఏ సత్యము మనము లేదు అని నమ్ముతాం. వాక్యం మాత్రమే సత్యము అని నమ్ముతాం. రెండవది సోలా ఫిడే. మూడవది సోలా గ్రాసియా అంటే కేవలము విశ్వాసము, కేవలము కృప, దీని ద్వారా మాత్రమే మనకు రక్షణ. నాలుగవది సోలా క్రిస్టోస్ అంటే కేవలము యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ, ఆయన మాత్రమే మనకు మార్గం. మనకు ఎవరున్నారు? యేసు ప్రభువు మాత్రమే మార్గం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సోలాదియోస్ అంటే కేవలము దేవునికి మాత్రమే ఘనత, మధ్యలో ఎవరికీ లేదు. ఇవన్నీ కూడా దేవుని ఘనతకు మాత్రమే జరుగుతాయి. ఈ ఐదు నమ్మని వాడు క్రైస్తవుడే కాదు మన దృక్పథంలో. ఈ ఐదు నమ్మని వాడిని మనము క్రైస్తవుల లెక్కలో వేసే ప్రసక్తే లేదు. బైబిల్ గ్రంథము అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము మాత్రమే సత్యం. ఏ సత్యం? దేవుని గురించిన విషయం వరకు, యేసుక్రీస్తుని గురించిన విషయం వరకు, మన జీవితాల్లో మార్పు గురించిన విషయం వరకు, నీతిని సంపాదించే విషయం వరకు, సాల్వేషన్ అంటే రక్షణ మార్గాన్ని అర్థం చేసుకునే విషయం వరకు బైబిల్ గ్రంథం మాత్రమే సత్యం. ఏ కాంప్రమైజ్ లేదు. బైబిల్ మాత్రమే దేవుడు తన పరిశుద్ధాత్ముని చేత ప్రేరేపించబడినటువంటి గ్రంథము అన్నది క్రైస్తవ దృక్పథం. ఈ క్రైస్తవ దృక్పథంలో బైబిలుకు జతగా ఇంకా ఏ పుస్తకాన్ని, ఏ లీడర్ని పెట్టినా అది మనం ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఉదాహరణకు విట్నెస్లీ అనేవాళ్ళు ఉంటారు. ఇదొక ఇదొక సంఘం. వీళ్ళేంటంటే బైబిల్ గ్రంథము బాగానే ఉంది, కానీ దాని అర్థం మాత్రం పాడైపోయింది, కాబట్టి ఇప్పుడు విట్నెస్లీ గారు వచ్చి దాని అర్థం చెప్తారు అని బైబిల్ గ్రంథంతో పాటు ఆయన రాసిన వ్యాఖ్యానం కూడా కింద ఉంటుంది. ఒప్పుకునేదే లేదు. అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ మాత్రమే పరిశుద్ధాత్ముని చేత ప్రేరేపించబడింది. అంతేగాని మధ్యలో వచ్చిన టామ్, డిక్ అండ్ హ్యారీలు వచ్చి మేము కూడా చెప్తాం అంటే మీ ఇంట్లో చెప్పుకోండి. జోసెఫ్ స్మిత్ వచ్చి నేను కూడా ఒకటి తీసుకొచ్చాను అంటే పెట్టుకో నీ దగ్గరే అంటాం. క్రైస్తవుల లెక్కలో వాళ్ళని వేసే ప్రసక్తే లేదు.
మా సేవకన్న ఉన్నాడండి, ఆయన మోకాళ్ళు లేసి మాట్లాడు చేస్తూ ఉంటే అన్ని దేవుడు చెప్పాడు, రాసుకుంటూ వచ్చాడు, ఇదో ఈ పుస్తకం రాశారు, ఇది కూడా చదవాలి దేవుని బైబిల్తో పాటి అంటే నీ దగ్గర పెట్టుకో. బైబిల్కు జతగా ఏ పుస్తకము లేదు, బైబిల్కు జతగా ఏ సేవకుడు లేడు, బైబిల్ బైబిల్కు జతగా ఏ ప్రసంగము లేదు. బైబిల్ మాత్రమే దేవుని వాక్యం. మిగిలినవన్నీ ఉపయోగపడతాయి, మిగిలిన వాళ్ళ వ్యాఖ్యానం ఉపయోగపడుతుంది, అర్థం చేసుకోవటానికి, సహవాసంలో ఎదగటానికి ఉపయోగపడతాయి. కానీ అవి దైవ ప్రేరితములు కాదు, దైవావేశము వలన కలిగినది కానే కాదు. మనం జాగ్రత్తగా ఉండాలి, మోసపోకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము, మరియు రక్షణయు శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఖడ్గమును ధరించుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెనూ వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించను విభజించనంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని దేవుని వాక్యానికి మన భక్తులు హెబ్రీ హెబ్రీ గ్రంథకర్త అలాగే ఎఫెసీ గ్రంథకర్త అయినటువంటి పౌలు చెబుతున్నాడు. దేవుని వాక్యానికి ఉండే పవర్ ఏంటంట, రెండంచుల వాడి ఉన్నటువంటి ఏ ఖడ్గానికైనా సరే ఎక్కువ ఇది. హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు సైతం ఛేదించగలదు, నిన్ను కంట్రోల్ చేయగలదు, నీ జీవితాన్ని మార్చగలదు, నీలో ఉన్న తప్పును ఎత్తి చూపించగలదు, నీకు ప్రగతి పదం చూపించగలదు. కానీ ఈ కత్తి రెండంచులు అని ఎందుకంటున్నావు అంటే, దేవుని కృపను ఒక అంచు నీకు పరిచయం చేస్తే దేవుని న్యాయాన్ని కూడా ఇంకొక అంచు పరిచయం చేస్తుంది. దేవుని కృపలో నిన్ను దేవుని కృపలో దేవుని యొక్క రక్షణార్థమై నిన్ను పిలవగలదు. అదేవిధంగా హెచ్చుకుపోయి దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తే రెండవ అంచు ఆయన న్యాయాన్ని కూడా నీకు చూపించగలదు. దేవుని న్యాయము నీ జీవితంలో చూపించగలదు దేవుని వాక్యం. జాగ్రత్తగా మనం ఆలోచించాలి. మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి అయినప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదయ్యున్నది నందున అది అన్ని విషయములో ప్రయోజనకరమును. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమును కు యోగ్యమును అయ్యున్నది. అంటే ఈ వాక్యం మనం చదువుకొని ఈ వాక్యం చదవటం ద్వారా ప్రయోజనాన్ని పొంది దైవ భక్తిని మనం కనబరుచుకుంటూ రాబో జీవితం కోసం మనం ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తామో, ఏ అభ్యాసం అయితే చేస్తామో దానికి ఉపయోగపడే ఈ వాక్యము పూర్ణ అంగీకారం. ఈ ఇందులో ఏ మాట కూడా అంగీకార యోగ్యం కానిది లేదు, మన జీవితాలకు మంచిది అని వాక్యం చెబుతా ఉంది. ఇలాంటి వాక్యము నీ చేతిలో ఉంది ప్రియులారా.
ఈ సాయంకాలం ముగించటానికి ముందు నేను ఒక పిలుపునిస్తున్నా పిలుపునిస్తున్నాను. ఈ ఇంత గొప్ప దేవుని వాక్యం మన చేతిలో పట్టుకుని ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో పలికారు, ఎవరో ఏదో ప్రవచించారు, వాళ్ళను పట్టుకుని సంఘాన్ని వీడి వెళ్ళకండి. సంఘంలో వేసినటువంటి పునాదిని మరవకండి. దేవుని వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తుంది, పదో అధ్యాయంలో, తిరిగి తీయక్కర్లేదు. ఏం చెప్తుంది అంటే, నీకు నాయకులుగా ఉండి మీకు వాక్యోపదేశము చేసిన వారి నడతను విశ్వాసమును అనుసరించి జీవించు అని ఉంటుంది. నీకు వాక్యోపదేశం చేసి నీ జీవితంలో రక్షణ మార్గము అనే ఒక విత్తనాన్ని నాటి దేవుని వాక్యములో అనే ఉదక స్నానంతో నిన్ను పరి పరిశుద్ధతలోకి రోజు రోజుకు తీసుకెళ్లినటువంటి ఫౌండేషన్, ఆ పునాది నుంచి పక్కకు తొలగద్దు. అపోస్తలుల బోధ అపోస్తలుల బోధ నుంచి పక్కకు తొలగద్దు. అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండో వచనం ఏం చెప్తుంది? వారు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండిరి. అలాంటి బీజము ఈ సంఘంలో మీకు వేయబడినప్పుడు అందు నుంచి తొలగద్దు. వాడు వీడు ఈడు ఆడు వచ్చి ఏది పడితే అది చెబితే వాళ్ళు కరెక్టే చెప్తున్నారు కదా అని అనుకోవద్దు. అపోస్తలుల బోధ కేవలము బైబిల్ మాత్రమే అని చెప్తుంది. అపోస్తలుల బోధ కేవలము అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ మాత్రమే అని చెప్తుంది. సోలా స్క్రిప్టురా అని చెప్తుంది. దేవుని గురించినటువంటి మిగిలిన జ్ఞానము, ఆయనలో ఉన్నటువంటి బహుళత్వం, ఆయనలో ఉన్నటువంటి త్రియేకత్వం, ఇవన్నీ కూడా రేపు చూసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు నేను మీకు పరిచయం చేసిన, లేకపోతే మీకు తెలిసిన విషయాన్ని తిరిగి చెప్పిన విషయం ఏమిటి అంటే, బైబిల్ గ్రంథము మాత్రమే సత్యం, అందులో ఉన్న సారాంశము మాత్రమే సత్యం. కాబట్టి యెషయా యెషయా గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది, ప్రవచనము కొంచెము ఇచట కొంచెము అచట వెలువడిందంట. మనం వాటిని సేకరించి దాని యొక్క సారాంశాన్ని అర్థం చేసుకుంటే మన జీవితానికి శ్రేయస్సు, మన జీవితానికి శుభం. అది అర్థం చేసుకోవాలి. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చదివి ముగించుకుందాం. ఎవరైనా గట్టిగా తెలుగులో చదువుతారా? హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు ఎవరైనా తెలుగులో గట్టిగా చదువుతారా?
పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా పితరులతో
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడాడు దేవుడు.
ఈ
ఈ దినములు అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు.
కుమారుని ద్వారా మనతో మాట్లాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అంత దినములలో, ఆ రెండు వేల సంవత్సరాల క్రితం మొదలైన ఈ అంత దినముల్లో తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. ఆ కుమారుడు ఎలా మాట్లాడాడు అంటే, వాక్యము, ఏ వాక్యమైతే దేవునితో, ఏ వాక్యమైతే దేవునిగా, ఏ వాక్యమైతే దేవునిలో ఉండెనో అదే వాక్యము కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య డేరా వేశాడు. మన మధ్య తన టెంట్ను పాటాడు. మన మధ్య తన గృహాన్ని కట్టాడు. మన మధ్య సశరీరుడై నడిచాడు. ఆ నడిచే వాక్యము, ఆ నడిచే వాక్య నియమాల, ఆ వాక్యములో ఉన్నటువంటి నియమాల సారాంశము యేసుక్రీస్తు అన్నట్లుగా దేవుని వాక్యం మనకు చెబుతా ఉంది. ఆ యేసుక్రీస్తు ఈ రోజుకు మీకు అదే సజీవుడిగా ఉన్నాడు, అదే సజీవుడిగా మాట్లాడగలడు. దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు, ప్రభువా నాతో మాట్లాడతావా, ప్రభువా నాకు నేర్పిస్తావా, ప్రభువా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నీ గుణాతిశయములు తెలుసుకోవాలనుకుంటున్నాను, నీ గొప్పతనాన్ని చాటాలనుకుంటున్నాను, ఏం ప్రభువా నాకు అర్థం కాదా అంటే చెప్పడా? ఎవరో చెప్పాలా? ఎవరో మనల్ని మనల్ని భ్రమ పెట్టాలా? ఆలోచించండి. దేవుని వాక్యము మన చేతిలో ఉంది. దేవుని వాక్యము దాని యొక్క సంపూర్ణమైన దృక్పథంలో మన జీవితాన్ని మనం గడుపుతున్నామా? ఇక్కడక్కడ వాక్యాలను ఏరుకుని ఇది చాలు అని సంతృప్తి పడుతున్నామా? దేవుని వాక్యము కండకు కండగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశించినట్లుగా మనం ఆ వాక్యాన్ని ఆశిస్తే, దానికోసం పరుగు పరుగులెడితే, ఆ వాక్యము దొరికినప్పుడు జుంటి తేనె ధారంటది, అది క్రొవ్వు మెదడు చిక్కినట్లుగా సంతోషిస్తున్నాను అని కీర్తనాకారుడు చెప్తాడు కదా, అంత మధురంగా ఉంటుందంట ఆ వాక్యం పట్ల. If you can fall in love with this word of God. Ezra అంటాడు, ఫర్ మీ, నా నా మట్టుకు నేనైతే ఈ వాక్య అధ్యయన కొరకు నేను నన్ను నేను ప్రత్యేకపరచుకుంటాను అంటాడు. I set apart myself to study and preach this word of God అంటాడు. What about your life? మీ జీవితం ఏంటి? నెల్లూరు పట్టణంలో దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోవటానికి, ప్రేమించటానికి, ప్రకటించటానికి, ఈ వాక్యంలో ఉన్న సత్యాన్ని, ఈ వాక్య సారాంశాన్ని ప్రజలకు అందచేయటానికి ప్రభు నిన్ను ఎన్నుకోవాలి అని అనుకుంటే మరి నువ్వు సిద్ధమేనా?